హాయ్, హలో, అస్సలం వాలేకుమ్. Welcome back to my channel My Busy Life. Chicken పచ్చడిని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చికెన్ పచ్చడి కరెక్ట్ మెజర్మెంట్తో టేస్టీగా అలాగే నిల్వ ఉండేలా ఎలా చేయాలో చూద్దాం. ఈ చికెన్ పచ్చడి మూడు నాలుగు నెలలు నిల్వ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. చికెన్ పచ్చడి కోసం ఇక్కడ బోన్లెస్ చికెన్ అయితే తీసుకోవాలి. చికెన్ని త్రీ ఫోర్ టైమ్స్ బాగా కడిగినాక అర టీ స్పూన్ పసుపుని వేసి అలాగే అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలపాలి. ఇలా బాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ పచ్చడికి కావాల్సిన మసాలాలను ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ నాలుగు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లో టూ టీ స్పూన్ల ధనియాలు తీసుకుందాం. ఇందులోనే దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకొని డ్రై రోస్ట్ అయితే చేసుకుందాం. ఇప్పుడు అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ ఆవాలను వేసి బాగా వేయించాలి. ఇలా పచ్చడిలోకి మసాలాల పొడిని తయారు చేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టిన చికెన్ని తీసుకొని డ్రైగా రోస్ట్ చేద్దాం. ఐదు నిమిషాల్లో చికెన్లోని వాటర్ బయటకు వస్తూ ఉంటుంది. వాటర్ అంతా ఇంకిపోయే వరకు బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్లో one and half cup oil అయితే తీసుకుందాం. ఈ ఆయిల్లోకి మనం డ్రై రోస్ట్ చేసుకున్న చికెన్ పీసెస్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ పీసెస్ ఫ్రై అయ్యేంత వరకు మేము మసాలా అయితే గ్రైండ్ చేసుకొని పెట్టుకుందాం. చూడండి, ఇలా మెత్తగా పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఎంత బాగా ఫ్రై చేస్తారో అన్ని రోజులు నిల్వ ఉంటుంది. ఇలా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్కి వచ్చాక ఆయిల్ నుండి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇదే ఆయిల్లో టూ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా ఫ్రై చేయాలి. అది ఈ పేస్ట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన చికెన్ పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మనం తయారు చేసుకుని పెట్టుకున్న మసాలాని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అలాగే పావు కప్పు కారంని కూడా యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ సాల్ట్. మనం ముందుగా చికెన్ పీసెస్లో ఒక టీ స్పూన్ సాల్ట్ వేసాం కదా, ఆ సాల్ట్ని మైనస్ చేసి యాడ్ చేయండి. అంతే, స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దాం. ఈ చికెన్ పచ్చడి పూర్తిగా చల్లారినాక తర్వాత నిమ్మరసాన్ని యాడ్ చేసుకుందాం.
చూడండి, నేను ఇక్కడ ఐదు నిమ్మకాయలని తీసుకున్నాను. పెద్ద సైజులో ఉంటే మూడు నాలుగు నిమ్మకాయలు చాలు. చిన్న సైజులో ఉన్నాయి కాబట్టి నేను ఐదు తీసుకున్నాను. ఈ చికెన్ పచ్చడి చల్ల అయిన తర్వాత నిమ్మరసాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.